ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి నూట ఇరవైవ శ్లోకం. సత్వరజస్తమో గుణాల యొక్క మిళితాన్నే అవ్యక్తం అంటారు. ఇది ఆత్మ శరీరాన్ని దాల్చడానికి లేదా జీవాత్మగా ఉండటానికి కారణమవుతూ ఉంది. జీవాత్మకు సుషుప్తి లేదా గాఢ నిద్ర అనే ప్రత్యేకమైన అవస్థలో శరీర స్పృహ ఏమాత్రం ఉండదు. అజ్ఞానం ఆవరించడం వల్ల ఇంద్రియ వ్యాపారాలన్నీ ఆగిపోతాయి. కానీ ఇది సమాధి స్థితికి పూర్తిగా వ్యతిరేకమైనది. సుషుప్తిలో పరబ్రహ్మం యొక్క ఎరుకే ఉండదు. అయితే సమాధి స్థితిలో ఇంద్రియ వ్యాపారాలన్నీ కూడా పరబ్రహ్మంలో లీనమైపోతాయి. అవ్యక్తంగా ఉండే త్రిగుణాత్మక శక్తే జీవాత్మకు కారణ శరీరం. ఈ కారణ శరీరానికి ప్రత్యేకావస్థ సుషుప్తి లేదా గాఢ నిద్ర. కారణ శరీరం తన్ను తాను స్పష్టంగా గుర్తించగలిగేది గాఢ నిద్రావస్థ అయినటువంటి సుషుప్తిలోనే. స్థూల సూక్ష్మ శరీరాలు పనిచేయడానికి కారణం ఈ కారణ శరీరమే. అందుకే దీన్ని కారణ శరీరమని వ్యవహరిస్తాం. గాఢ నిద్రలో సకల ఇంద్రియాలు మనసు తాము చేసే పనులను మానుకుంటాయి. త్రిగుణాత్మికమైన ఈ మాయమయ కారణ శరీరం వల్ల జన్మ జన్మలకు జీవుడు అజ్ఞానంలో మునిగి సుషుప్తి దశలోనే నిద్రిస్తాడు. ఇలాంటి వారు సంపూర్ణ జ్ఞానంలో ఉండరు. అవ్యక్తమేతత్ త్రిగుణైర్నిరుక్తం తత్కారణం నామ శరీరమాత్మనః సుషుప్తిరేతస్య విభక్త్యవస్థా ప్రలీన సర్వేంద్రియ బుద్ధి వృత్తిః.
సర్వం శ్రీ సద్గురార్పణం.